హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? అందరూ మంచిగా ఉన్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మా పిల్లల స్కూల్లో పిల్లలతో పాటు పేరెంట్స్కి కూడా గేమ్స్ కండక్ట్ చేస్తున్నారన్నమాట. ఇంకా పేరెంట్స్ అందరినీ స్కూల్కు రమ్మని ఇన్వైట్ చేశారు. మేమైతే స్కూల్కు వెళ్ళాము. వీడియో చాలా చాలా బాగుంటుంది. ఆ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. గేమ్స్ స్టార్ట్ చేయడానికి ముందు జ్యోతిని వెలిగించారు. గేమ్స్ అయితే స్టార్ట్ చేసిర్రు. ఇంకా మేము వచ్చి రాగానే పేరెంట్స్ అందరికీ టోకెన్స్ అయితే ఇచ్చిర్రు. సేమ్ నెంబర్ టోకెన్స్ వాళ్ళ దగ్గర కూడా పెట్టుకున్నారు. ఇంకా ఒక్కో టోకెన్ అయితే సెలెక్ట్ చేసిర్రు. వాళ్ళు సెలెక్ట్ చేసిన టోకెన్లో ఏ నెంబర్ అయితే ఉంటుందో మన దగ్గర ఉన్న నెంబర్తో మ్యాచ్ అయిన వాళ్ళని గేమ్ ఆడడానికి అయితే సెలెక్ట్ చేసిర్రు. వీళ్ళందరూ సెలెక్ట్ అయిన వాళ్ళు సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కళ్ళకి గంతలు కట్టి వాళ్ళ ముందు ఒక మేల్ పిక్చర్ని అయితే ఉంచిండ్రు. వీళ్ళందరూ కూడా ఆ మీసాలు అయితే డ్రా చేయాలన్నమాట. అందరూ చాలా కష్టపడి మీసాలు అయితే డ్రా చేసిర్రు. ఒక్కొక్కరు ఒక్కో ప్లేస్లోనైతే డ్రా చేసిర్రు అన్నమాట. చాలా దగ్గరగా ఎవరైతే డ్రా చేసిర్రో వాళ్ళనైతే ఫస్ట్ సెకండ్గానైతే సెలెక్ట్ చేసుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఫాదర్స్ కూడా ఇలాంటి గేమే కండక్ట్ చేశారు. ఆ ఫాదర్స్ కళ్ళకి గంతలు కట్టేసి వాళ్ళ ముందు ఒక ఫీమేల్ పిక్చర్ని అయితే ఉంచారు. ఆ ఫీమేల్ పిక్చర్ లోపల బొట్టు పెట్టాలని చెప్పి చెప్పారు. ఇంకా ఫాదర్స్ అందరూ చాలా కష్టపడి అయితే ఆ బొట్టు పెట్టారన్నమాట. అటు ఇటుగా దగ్గరగా పెట్టిన వాళ్ళనైతే ఆ ఇద్దరిని సెలెక్ట్ చేశారు.
విన్నర్. ఎవరిదైతే లాస్ట్ బాక్స్కి ఫస్ట్ వస్తారో వాళ్ళు విన్నర్స్, లేడీస్లో జెంట్స్లో కూడా. డైరెక్ట్ సుజన మేడం డైస్ వేస్తారు, ఏ కలర్ వస్తే ఆ కలర్ వాళ్ళు రావాలి.
Purple, purple colour, one step forward. Purple colour.
Pink colour again, pink again, yeah pink again, yeah pink is coming very forward. ముందు చాలా ముందుకు వచ్చేస్తున్నారు. Yeah orange, the third step orange, orange.
చూడండి ఫ్రెండ్స్, ఈ గేమ్లో ఎవరైతే ఫస్ట్ బయటికి వస్తారో వాళ్ళని ఆ ఫస్ట్ సెకండ్గానైతే సెలెక్ట్ చేసిర్రు. సేమ్ ఫాదర్స్ నుంచి కూడా ఇద్దరినైతే సెలెక్ట్ చేసిర్రు. తర్వాత ఫాదర్స్కి త్రీ బెలూన్స్ ఇచ్చి ఇలా చేతుల్లో కాళ్ళల్లో పెట్టుకుంటూ జంప్ చేసుకుంటూ బయటికి రమ్మన్నారు. ఇంకెవరు ఫస్ట్ వస్తారో వాళ్ళని ఇద్దరినైతే సెలెక్ట్ చేసిండ్రు. తర్వాత మదర్స్కి లెమన్ స్పూన్ గేమ్ కూడా కండక్ట్ చేసిర్రు. వీళ్ళల్లోంచి కూడా ఇద్దరిని ఫస్ట్ వచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేసిర్రు. ఇంకా తర్వాత ఫాదర్స్కి ఇంకో ఫన్నీ గేమ్ కండక్ట్ చేసిర్రు. ఫాదర్స్ అందరికీ కూడా ఇలాంటి బ్యాగ్స్ అయితే ఇచ్చిర్రు. బ్యాగ్లలో నిలబడి ఆ జంప్ చేసుకుంటూ ఎవరు ఫస్ట్ బయటికి వస్తారో వాళ్ళిద్దరినైతే సెలెక్ట్ చేసిర్రు. ఫాదర్స్ అందరూ పడుకుంటూ లేచుకుంటూ ఫాస్ట్గానైతే వచ్చేసిండ్రు. చూడండి ఫ్రెండ్స్, మదర్స్కి ఇంకొక గేమ్ కండక్ట్ చేస్తున్నారు. అదేంటంటే ఫజిల్ గేమ్ అనమాట. ఆ వాళ్ళు ఇచ్చిన టైమర్లో ఆ ఫజిల్ని ఎవరైతే ఫాస్ట్గా ఫినిష్ చేస్తారో ఆ మొదటి ఇద్దరినైతే సెలెక్ట్ చేసుకున్నారనమాట.
ఇంతటితో గేమ్స్ అన్నీ ఫినిష్ అయిపోయినాయి. ఇంకింతే కాకుండా వేరే గేమ్స్ కూడా పెట్టారు, ఇంకా నేను షూట్ చేయలేదు. ఆ గేమ్స్లలో గెలిచిన వారికి ప్రైజెస్ అయితే అనౌన్స్ చేస్తున్నారు. ఇంకా వీడియో ఇదండి. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.